ఎంఐఎం పార్టీ కీలక నిర్ణయం తీసుకుంది. బెంగాల్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తామని ప్రకటించింది. ఏఐఎంఐఎం పార్టీ కీలక నిర్ణయం తీసుకుంది. బెంగాల్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తామని ప్రకటించింది. ఈ మేరకు A I M I M chief M P Asaduddin Owaisi Bengal నేతలతో శనివారం హైదరాబాద్లో భేటీ అయ్యారు. పార్టీ విజయానికి అనుసరించాల్సిన వ్యూహాలను వారితో చర్చించారు. బెంగాల్ ప్రతినిధులతో ఈ రోజు ఫలవంతమైన చర్చలు జరిగాయని అసదుద్దీన్ ట్విట్టర్లో పేర్కొన్నారు. బెంగాల్లో రాజకీయ పరిస్థితులు, పార్టీ ఉన్నతికి చేపట్టవలసిన భవిష్యత్ కార్యాచరణపై చర్చించామని తెలిపారు. సమావేశానికి హాజరైన నేతలందరికీ ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఇక వచ్చే ఏడు జరగనున్న తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లోనూ పోటీ చేస్తామని ఏఐఎంఐఎం ఇదివరకే ప్రకటించిన సంగతి తెలిసిందే. కాగా బీజేపీ, తృణమూల్ కాంగ్రెస్ పార్టీలు అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న బెంగాల్ అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఎంఐఎం పోటీకి దిగుతుండటంతో ఆయా పార్టీల్లో కలవరం మొదలయ్యింది. తమ ఓటు బ్యాంకుల్లో చీలిక తెచ్చి ఎంఐఎం ఏ విధంగా చోటు చేస్తుందోనని బీజేపీ, తృణమూల్ కాంగ్రెస్ నేతలు ఆందోళన చెందుతున్నారు. ఎంఐఎం దెబ్బతో బీహార్లో మహాగఠ్ బంద్ను అధికారానికి దూరం చేసింది. ఆర్జేడీకే సాంప్రదాయ ఓటు బ్యాంకులో యాదవులతో పాటు ముస్లింలు కూడా ఉన్నారు. ఐదు స్థానాల్లో గెలుపొందడమే కాకుండా చాలా స్థానాల్లో ఆర్జేడీ ఓట్లను చీల్చింది. ఇదిలా ఉండగా బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాపై బెంగాల్లో రాళ్ల దాడి జరిగిన సంగతి తెలిసిందే. టీఎంసీ వర్గాలే ఈ దాడికి పాల్పడ్డాయని బీజేపీ తీవ్ర ఆగ్రహంతో ఉంది. దీంతో బెంగాల్ రాజకీయాలు వేడెక్కాయి. తాజాగా ఎంఐఎం కూడా రంగంలోకి దిగటంతో పోరు మరింత రసవత్తంగా మారింది. ఒకప్పుడు హైదరాబాద్ నగరానికే పరిమితమైన ఎంఐఎం జాతీయ స్థాయిలో విస్తరించాలన్న సంకల్పంతో ఒక్కో రాష్ట్రంలో అడుగు మోపుతోంది. ఇప్పటికే మహారాష్ట్రలో వేలునుకుంది. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో మంచి ప్రదర్శన కనబరిచి అదే ఉత్సాహంతో తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లోనూ బెంగాల్ అసెంబ్లీ ఎన్నికల్లోనూ పోటీకి సయ్యంది. బెంగాల్ అసెంబ్లీలో కనీసం ఇరవై మంది ఎంఐఎం సభ్యులుండేలా ఓవైసీ కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్టు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. సీమాచలం ప్రాంతంతో పాటు ఇరవై నాలుగు పరగానాలు, అసాన్సోల్ వంటి ప్రాంతాల్లో ఎంఐఎం పార్టీకి బలమైన క్రేడర్ను సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. ముస్లింల జనాభా అధికంగా ఉన్న నియోజకవర్గాలను ఎంఐఎం టార్గెట్ చేస్తోంది.
నాణ్యతకు నమ్మకానికి మారుపేరు Sai Mahendra traders wholesale and retail మరియు కిరాణా జనరల్ స్టోర్. మా వద్ద అన్ని రకాల నిత్యావసర సరుకులు సరసమైన ధరలకే లభించును. స్వచ్ఛమైన నాణ్యమైన బియ్యంతో పాటు అన్ని రకాల సరుకులు హోల్సేల్ ధరలకే రిటైల్ అమ్మకం. అనువైన ధరలలో నాణ్యమైన వస్తువుల కొరకు సంప్రదించండి Sai Mahendra traders wholesale and retail మరియు కిరాణా జనరల్ స్టోర్. మా address Nagaram to Keesara main road, Rampalli X road. Contact number nine two four seven five seven five four eight five మరియు six three double zero three two two five eight three.